బీఆర్ఎస్ కార్యకర్త శ్రీను నాయక్ ను కాంగ్రెస్ గుండాలు హత్య చేయడాన్ని మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ తీవ్రంగా ఖండించారు. ఖమ్మం తెలంగాణ భవన్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. కేసీఆర్ నెత్తురు చిందకుండా తెలంగాణ మహోద్యమాన్ని శాంతియుత పద్ధతిలో నడిపించి రాష్ట్రాన్ని సాధించి ప్రజల చిరకాల వాంఛను నెరవేర్చారని వివరించారు. శాంతియుతంగా ఉండే ఖమ్మంలో ఇటువంటి కుట్రలు, దాడులకు తావులేదన్నారు.
రవిచంద్ర గారు మరియు వేదిక మీద ఉన్న ఇతర మిత్రులు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇందాక మా జిల్లా పార్టీ అధ్యక్షులు తాతమ్మ గారు సమగ్రంగా అన్ని పాయింట్స్ని కవర్ చేశారు. నేను కూడా నా బాధ్యతగా ఒక బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త శ్రీను నాయక్ సింగారు బోడు తండా గ్రామంలో నారాయణఖేడ్ కాన్స్టిట్యుయెన్సీ, సంగారెడ్డి జిల్లా నిన్న కాంగ్రెస్ పార్టీ గుండాలతోని హత్యగావించబడిన ఆ యొక్క బీఆర్ఎస్ కార్యకర్త యొక్క హత్యను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఇలాంటి హత్యా రాజకీయాలకి ప్రజాస్వామ్యంలో తావు లేదు. అలాంటి వాటికి తావు ఇవ్వకుండా 10 సంవత్సరాల పాటు తెలంగాణ వచ్చిన తర్వాత ఒక ప్రశాంతమైన తెలంగాణను నెలకొల్పడంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుకు పోయినాం. ఇవాళ ఒకసారి ఆలోచన చేస్తే నిజంగానే కనుక ఈ రకమైన నిర్బంధమైన లేదా హత్యా రాజకీయాలు కనుక ఒకవేళ జరిగి ఉండుంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదా? ఒకసారి ఆలోచన చేయాలి. ఉద్యమ సమయంలోనే కేసీఆర్ గారు ఒక్క రక్తపోటు చిందకుండా తెలంగాణ రావాలని చెప్పి ఆశించిన వ్యక్తి, అహింసాయుతంగా గాంధీ మార్గంలో తెలంగాణను సాధించిన వ్యక్తి, ఓపికగా ఎన్ని కుట్రలు జరిగినా ఇప్పుడు జరుగుతున్న కుట్రలు ఏవైతే ఉన్నాయో ఇలాంటి అనేక కుట్రలను కూడా ఛేదించి తెలంగాణను సాధించి గమ్యాన్ని ముద్దాడిన మహనీయుడి యొక్క అడుగుజాడల్లో నడిచిన నాయకులం మేము. ఆ నాయకులుగా చెప్తా ఉన్నాం, ఇవాళ ఈ హత్యా రాజకీయాలను మేము ఖండిస్తూ ఉన్నాం. అట్లనే రాష్ట్రంలో జరుగుతున్న డైవర్షన్ పాలిటిక్స్ అన్నింటినీ కూడా ఇందాక మిత్రులు తాత మధుసూదన్ గారు చెప్పినట్లు మీరిచ్చిన హామీలను నెరవేర్చలేక మళ్ళీ ప్రజల దగ్గరకు వచ్చి ఓట్లాడటానికి ముఖం లేక రాష్ట్రంలో కొన్ని కొన్ని ఎజెండాలతోనే డైవర్షన్ పాలిటిక్స్, అట్లనే జిల్లాలో కొన్ని ఎజెండాలతోనే డైవర్షన్ పాలిటిక్స్, లేదా కొన్ని పత్రికల్లోనో లేదా కొన్ని మరి అనుకూలమైన ఛానళ్ళలోనో లేదా కొంతమంది యూట్యూబ్ ఛానల్లోనో లేకపోతే మరి కొన్ని పత్రికల్లోనో రాపించి మరి దాని మీద వాళ్ళ అనుయాయులు కొంతమంది ఉంటారు. ఆ అనుయాయులతోని ప్రెస్ మీట్లు పెట్టించాలా, పెట్టించి డామ్ డమాల్ డుస్కని ఎగరాల, వాడెంత వీడెంత అదెంత ఇదెంత మేము కోసేస్తాం రాసేస్తామని చెప్పనాల. నేను ఒక్క విషయం అడుగుతా ఉన్నా, ఎవరైతే ఈ రోజున ఈ ఆరోపణలు చేస్తున్నారో గతంలో ఇదే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలో మంత్రులకు కూడా పనిచేశారు. తెలంగాణ ఉద్యమంలో లేదా కేసీఆర్ గారి కష్టకాలంలో మీ పాత్రలు లేకపోయినా కూడా